ఛాయనొసగు చెట్లు సాధువు బోధలు అడిగి దారిని చేరబడయవచ్చు, అత్తునిట్టు దాత నడిపోవు నిధిరాదు విశ్వదాభిరామ వినురవేమా. విశ్వదాభిరామ వినురవేమా. భావం: చెట్టు తన దగ్గరకు వచ్చిన వానికే నీడనిస్తుంది. తన నుండి దూరంగా వెళ్ళిపోయిన వారికి ఆ చెట్టు నీడని ఇవ్వలేదు. అదేవిధంగా గురువు తనకు సన్నిహితంగా ఉన్న శిష్యునికి విద్యను బోధించగలడు కానీ దూరంగా వెళ్ళిపోయిన వారికి బోధలు చేయలేడు కదా. అందుకే జ్ఞానాన్ని సంపాదించదలిచిన వారు గురువుకి దగ్గరగా ఉండాలి అంటున్నాడు వేమన. మరొకసారి చదువుకుందామా పద్యాన్ని. ఛాయనొసగు చెట్లు సాధువు బోధలు అడిగి దారిని చేరబడయవచ్చు, అత్తునిట్టుదాత నడిపోవు నిధిరాదు విశ్వదాభిరామ వినురవేమా. విశ్వదాభిరామ వినురవేమా.